చెప్పేది వినరా పండు.
పండా? ఏ పండు?
నువ్వేం భయపడకు పండు. ఒకవేళ నీకు ఒమిక్రాన్ వస్తే నేను డోలో సిక్స్ ఫిఫ్టీలా మారి నేను కాపాడుకుంటా.
ఎక్కడ కూడా ఎదవ డోలో గోల. అవును, దీనికి రీఛార్జ్ అయిపోయింది అన్నది కదా, అయినా ఎలా మాట్లాడుతుంది? అర్జెంటుకి వెళ్ళి దీన్ని తీసుకురావాలి.
రేయ్ ఆ సిట్రజంతి.
ఏవే
తగ్గేదేలే.
రేయ్ ఆ పారాసెటమాల్ తీ.
పారాసెటమాలా?
తగ్గేదేలే.
పారాసెటమాల్ దీనికి
అది. రేయ్ డోలో డోలో.
తగ్గేదేలే.
ఏంటి మాత్రలన్నీ మసాలాలు దంచినట్టు దంచి అన్నిట్లోనే కలిపేస్తున్నావు?
మీరే కదా జలుబంటే కాదేమో అదే అదే డౌట్ పెట్టారు.
అయితే
అందుకే సిట్రిజన్ చారు, పారాసెటమాల్ పచ్చడి, ఆలు ఫ్రై విత్ డోలో సిక్స్ ఫిఫ్టీ చేస్తున్నా.
తగ్గేదేలే.
టాబ్లెట్లు ఎలా కూడా వాడతారా?
ఎలా వాడినా లోపలికే కదండి పోయేది.
ఈ లోపలికి పోతే మనం పైకి పోతాం. ముందు నువ్వు ఈ కుంభి పాకం పక్కనెట్టి నాతో రా, నీతో పని ఉంది.
ఉండండి, డోలో ఫ్రై మాడిపోతుంది.
ఓసి నీ డోలోలో నా పారాసెటమాల్ ముందు రావి, నీకు చూపెట్టాలి.
మరి వీటిని ఏం చేయమంటారు?
ఏమీ చేయకు, తీసుకెళ్లి డస్ట్బిన్ లో పడే. ఒరే కకృతి పడి తిన్నావు, పక్షపాతం వచ్చి కాళ్ళు చేతులు వంకర్లు పోతాయి. నువ్వురా ఇంకో చిత్రం చెప్తా. సైలెంట్ గా చూడు.
అబ్బచ్చా, నువ్వు కూడా అలుగుతావా?
చూడు, ఫోన్లో మాట్లాడుతుంది.
దీనికోసమేనా అనవసరంగా పారాసెటమాల్ పచ్చడి పక్కన పడేశారు?
నీ పచ్చడి ఎదవ రుబ్బురోల మొహం నువ్వు. దాని ఫోన్లో రీఛార్జ్ అయిపోయిందని చెప్పింది కదే, ఆయన ఫోన్లో ఎలా మాట్లాడుతుంది?
మీకు ఒమిక్రాన్ అంత ఒళ్ళు పెరిగింది కానీ విటమిన్ టాబ్లెట్ అంత మెదడు కూడా లేదు. ఇన్కమింగ్ కాల్ వచ్చిందేమో.
నా మెదడు విటమిన్ టాబ్లెట్ అంత ఉంటే నీ మెదడు హోమియోగోలీ అంత ఉంది. దాని ఇన్కమింగ్ కూడా కట్ అయిపోయిందని చెప్పింది కదా.
కదా మరి ఎలా మాట్లాడుతుంది
కదా? ఉండు పద. ఇదేంటే ఫోన్లో మాట్లాడుతుంది, అయినా ఫోన్ ఎలా రింగ్ అయింది?
అదే నాకు అర్థం కావట్లేదు.
చెప్పా.
రీఛార్జ్ కావాలన్నావు కదా, చేసుకున్నావా?
లేదు బా.
అయ్యో, నేను చేస్తాలే.
Thank you బా.
ఎంత చెయ్యాలి?
Triple six plan, daily two G B data, eighty four days unlimited talk time.
Okay, మీరు అన్లిమిటెడ్ కాల్స్ ఆనందించండి.
ఓకే. ఇంకేంట్రా పండు?
అసలు ఏం జరుగుతుంది? నా కళ్ళు తిరుగుతున్నాయి.
నాకు కూడా.
నువ్వు ఒకదానివి, అన్నిటికి నాకన్నా ముందుంటావు.
ముందెక్కడన్నా కింద కదా ఉన్నదే.
ఏడు సేవలేరా.
అయ్యో బాబోయ్, తలకాయ పగిలిపోతుంది. అర్జెంటుగా ఒక కాఫీ పెట్టవే.
కోల్డ్ యాక్ట్ కాఫీ పెట్టినా? అరే కోల్డ్ యాక్ట్ ఒకటి తీరా.
కోడితే మొహం జండు బామ్ అయిపోద్ది. కూల్ డేట్ అన్నావంటే మామూలు కాఫీ పెట్ట.
మామూలు కాఫీ అనంట్రా, కాఫీ పడందుకో.
వద్దులే.
అసలు ఏం జరుగుతుందో అర్థమవుతలేదు. అది ఫోన్ మాట్లాడుతుంది, మనం ఫోన్ చేస్తేనేమో రింగ్ అవుతుంది, మనతో మాట్లాడేసి మళ్ళీ ఫోన్ కంటిన్యూ చేస్తుంది. రీఛార్జ్ ఏమో లేదంటది, కాల్ డేటా ఏమో ఎంటీ ఉంటుంది. అసలు ఇది ఎవరితోన్నా ఫోన్ మాట్లాడుతుందంటావా?
అంటే కొత్త వేరియంట్ ఏమన్నా వచ్చి దాని చిప్ ఏమైనా దొబ్బిందంటారా?
ఒరే అంజీ, అర్జెంటుగా వేడి నీళ్ళల్లో పసుపేసి తీసుకురారా, నువ్వు రా.
సరే అయ్యగారు,
ఈసారి మన ఇద్దరు ఫోటో ఉన్న బ్యాక్ పౌచ్ పెడతానే. సరే అయితే ఇంకేంటి?
పట్టుకో.
ఏ నా ఫోను
చెప్పానా ఎవడో లేడు, దీనికి ఏదో అయింది. ఒరేయ్ తొందరగా తీసుకురా,
తొందరగా తారా,
వస్తున్నా. వచ్చేసా.
తీసుకురా.
ఇదెందుకు?
నీ తలకాయ ఎందుకు అడ్డానికి, త్వరగా తీసుకురా.
త్వరగా తీసురా,
ఏంటే? ఏ వదలండి.
ఓసే మొహం కాలిపోద్దే.
త్వరగా ఆవిరి పట్టు, తీసుకెళ్ళి బూస్టర్ డోస్ వేపించేస్తా.
బూస్టర్ డోసా? ఏ వదలండి. ఏంటి ఇదంతా?
మరి రీఛార్జ్ లేకుండా ఫోన్లో ఎవరితో మాట్లాడుతున్నావే?
కాల్ డేటా రాకుండా కొత్త వేరంటే కదా.
చిప్పు దొబ్బింది కదా.
ఎదవ చిప్ప మొహాలు వేసుకుని నాకే చిప్ప దప్పలేదు.
మరి చెప్పు తప్పకుండా ఖాళీ ఫోన్తో ఏం చేస్తున్నా?
నేను నా ఫోన్ని లవ్ చేస్తున్నా.
ఫోన్ని లవ్ చేస్తున్నావా?
ఇదేం కొత్త రకం తెగులే?
తెగులు కాదు, ట్రెండ్.
ట్రెండా?
ఎస్, అమెరికాలో లాస్ వేగాస్లో కెటిన్ కేసరి అన్న ఆవిడికి పింక్ కలర్ అంటే చచ్చంత ఇష్టమంట. ఫార్టీ ఇయర్స్గా పింక్ కలర్తో రిలేషన్షిప్లో ఉందంట. మొన్న ఈ మధ్యనే జనవరి ఫస్ట్కి అందరి సమక్షంలో పింక్ కలర్ని పెళ్లి చేసుకుందంట. ఆ ఫొటోస్ కూడా నెట్లో ఫుల్ వైరల్ అయ్యాయి. ఓవర్ నైట్ సెన్సేషనల్ న్యూస్ అయిపోయింది.
అయితే
అయితే?
నేను కూడా నా ఫోన్ని లవ్ చేస్తూ పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా.